కదా. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి దేవదేవుని యొక్క దివ్య సుందర మందిరములను శ్రీ హనుమద్ ఉపాసకులు భక్తాగ్రగణ్యులైనటువంటి శ్రీమాన్ సాయిబాబా అనేటువంటి భక్తుడు భగవత్ సాక్షాత్కారం స్వప్నంలో చెంది ఆంజనేయ స్వామి ఆదేశం మేరకు ఒక వానరాన్ని పెంచుకుంటే ఆ వానరం అక్కడే కూడా దేహాన్ని చాలించగా ఆంజనేయ స్వామి యొక్క సంకేతాలన్నీ కూడా ఆయనకు అంది ఒక నిరుపేదైనటువంటి వాడు మహద్భాగ్యమైనటువంటి సంకల్పం చేసుకొని లోకోత్తరమైనటువంటి సంకల్పం చేసుకొని భక్తుల ద్వారా, భాగవతోత్తముల ద్వారా, బంధువుల ద్వారా, మిత్రుల ద్వారా, గ్రామస్తుల ద్వారా ఒక సంకల్పం చేసుకొని 7 దివ్య సుందర మందిరములను నిర్మించడం అనేటువంటిది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఒక గ్రామంలో ఒక దేవాలయాన్ని నెలకొల్పడం అంటే చాలా కష్టం. అలాంటిది 7 మందిరాలను, సప్త మందిరాలను సప్త ప్రాకార మధ్యే సరజముకులోద్భాసమానే విమానే అని దక్షిణాపథంలో ఉండబడేటువంటి శ్రీరంగానికి సప్త ప్రాకారాలకు ప్రతీకగా సప్త ఆలయాలను ఈ kuchipudi అనేటువంటి ఒక చిన్న పల్లెటూరులో నిర్మాణం చేయడం అనేటువంటిది లోకోత్తరమైనటువంటి విషయం. సహకరిస్తున్నటువంటి గ్రామస్తులకి, భక్తులకి, దాతలకి, ఉదారులకి అందరికీ కూడా ఆశీర్వచనం. ఇది భగవత్క్షేత్రము అని చెప్పడంలో ఏ విధమైనటువంటి సందేహమే లేదు. 108 రోజులు దీక్ష తీసుకోగానే ఒక కొబ్బరికాయని కొట్టగానే దానిలో సాక్షాత్తుగా దేవాది దేవుడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ముఖ విజృంభణము ప్రదర్శితమైంది. ఇంతకంటే ఈ నిరూపణ ఏం కావాలి? ఇలాగా 1, 2, 3 అని కాదు, కొన్ని వందలమైనటువంటి భగవత్ సత్యాలు అక్కడ నిరూపింపబడుతున్నాయి. సంతానం కావాల్సిన వారికి సంతానం, ఆరోగ్యం కావాల్సిన వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం కావాల్సిన వారికి ఐశ్వర్యం, విద్య కావాల్సిన వారికి విద్య, భూ వివాద పరిష్కారాలు, న్యాయ వివాద పరిష్కారాలు, ఇవన్నీ కూడా ఆ క్షేత్రంలోకి వచ్చి ఎవరైతే ధ్యానం చేసి ఆంజనేయ స్వామిని నమస్కరించుకుంటారో వారందరికీ కూడా ఆ కోరికలను స్వామివారు తీరుస్తున్నారు. ఇప్పుడు కొన్ని కరోనా లాంటి కారణాల వల్ల ఆలయం అనేటువంటిది నిర్మాణం మధ్యలోనే ఆగిపోయింది.
ఇప్పుడు భక్తులందరూ కలిసి ఆ దేవాలయాన్ని మీరందరూ దీక్ష తీసుకుని ఆ దేవాలయం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది పునర్నిర్మాణం చేసుకొని పునఃప్రతిష్టాపన కార్యక్రమం నిర్విఘ్నంగా జరగడం కోసమై అక్కడుండే దుష్టశక్తులన్నీ పారిపోయి అదృష్టశక్తులన్నీ కూడా ఆవాహనయ్యి అక్కడ ఉండబడేటువంటి భూదోషాలు కానీ క్షేత్ర దోషాలు కానీ ఇంకా ఇతరుల ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోవడం కోసమై జ్యేష్ఠ బహుళ సప్తమి శుక్రవారము పూర్వాభాద్ర నక్షత్రంలో స్వామివారికి అనగా జూలై 28వ తారీఖు జూన్ 28వ తారీఖు స్వామివారికి శ్రీ సుదర్శన నారసింహ మహాయాగాన్ని అక్కడ చేయటానికి భక్తులందరూ కూడా సంకల్పించారు. ఆ యాగంలో వీరందరూ కూడా పాల్గొని యాగాన్ని దిగ్విజయం చేసి ఆలయ నిర్మాణానికి సహాయ సహకారాలు అందించి త్వరగా ఆలయాల్ని పూర్తి చేయాలని ఒక ఆచార్యుడిగా మీ అందరికీ కూడా నేను మంగళాశాసనం ద్వారా తెలుపుతున్నాను. స్వస్తి.